మిస్టర్ శివారెడ్డి, నువ్వు చేస్తున్న ఆగాడాలు అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. మర్యాదగా తగ్గించుకుంటే మంచిదని నీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
నాతో చెప్పటానికి నువ్వెవడురా? ఈ శివారెడ్డి పవర్ ఏంటో తెలుసుకునే వచ్చావా మిస్టర్?
నేనెవర్నా? కాకతీయుల కరకత్తుల కథం తొక్కిన వేళ ఓరగంటిని ఓరగంటితో చూసినప్పుడు నేను తెలంగాణ సీమ సింహాన్ని, శత్రువుల గుండెలు చీల్చి పచ్చి నెత్తురు తాగిన తాండ్ర పాపారాయిని తలుచుకున్నప్పుడు నేను బొబ్బిలి సింహాన్ని. వాదులపై నేను కాలరుద్రుల్లా కన్నెర్ర చేసినప్పుడు రాయలసీమ సింహాన్ని, టోటల్ గా ఈ తెలుగు సీమహే సింహాన్ని రా. నీలాంటి ప్రత్యేకంగా నీలాంటి పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పరశురాముని.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. నాతో స్నేహం చేయాలనుకుంటే తల దించుతా, నన్ను మట్టు పెట్టాలని ప్రయత్నిస్తే ఎన్ని తలలైనా పెంచుతా, ముక్కలు మూట కట్టి మన ఊరి మురికాలంలో తొక్కి పరేస్తా.
లేదన్నా ధైర్యమా, రానన్నా నమ్మకమా? ఒక్కసారి 10 మంది కోసం ఒక వైపు ఒక అడుగు వేస్తే 10 అడుగులు ముందుకేస్తా. అదే చెడి కోసం అడుగు ముందుకేస్తే 100 అడుగులు ఎదురొస్తా. నా అడుగు పడ్డాక ఎమోషన్స్ ఉండవు, లొకేషన్స్ ఉండవు, వైబ్రేషన్స్ ఉండవు. చెప్పు మల్లన్న గారికి సెంట్రల్ అయినా, స్టేట్ అయినా, స్వదేశం అయినా, అపోజిషన్ అయినా, పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే. One side step.
మాట్లాడేటప్పుడు నీకు ఈ చెవులు మాత్రమే పనిచేయాలి. కూడదు నేను చంపేస్తా, గుద్దేస్తా, పొడి చేస్తా అని పిచ్చి కూతలు కూస్తే, నీ కాలు తీసి కన్యాకుమారికి, చేతులు తీసి చిత్తూరుకు పంపి తూరుకట్టులతో మా గవిని వారి ఎలవేలిపోయినటువంటి ఆధారబొమ్మ తలిగిడు నిన్ను నిర్దాక్షిణ్యంగా మట్టు పెట్టేస్తాను. బద్మాష్!
రాయనక రప్పనక ఎండనక వాననక వాగనక వరదనక వంపనక దూలనక తుప్పనక పుల్లనక పావనక పురుగనక కోత కొయ్యగానే నాగలెట్టి పొలం చేరి సాలు పెట్టి కొండ్రు వేసి గిత్తు జల్లి పొత్తులన్నీ దుక్కు దున్ని దుకాలేసి పొత్తులన్నీ పుస్తులమ్మి మందు కొట్టి కలుపు తీసి ముసలి ముతక అమ్మా నాన్న పిల్ల జిల్లా ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్ప కట్టి బస్తా కెట్టి బండి కెట్టి మిల్లు చేరి బేరం పెట్టి పైసలన్నీ లెక్క పెట్టి సందడి తీరడానికి అరకప్పు టీ తాగడయ లోపు 6 గరాల రైతులు ఎత్తురంతా చెమట చేసి వెనకేసరి జమ్ము వెనక్కి తిరిగి కొట్టేయటానికి నీకు ఎన్ని గుండెలరా?
భయపడితే
నీకు సలాం చేసి గులామైన పోలీసులు చాలా మందిని చూసుంటావు, కానీ నేను మాత్రం అలాంటి వాడిని కాను. నీ ఆటలు సాగవు. నీ అందం చూడటానికి మరో ఒక పులి బిడ్డ ముందుకొచ్చిందని గుర్తించుకో.
భయపడడానికి ఓటర్లు అనుకున్నావురా? ఓటర్ని కాల్చి పారేస్తా బిడ్డ.
ఒకసారి డిసైడ్ అయి బరిలో దూకాక లెఫ్ట్ రైటా టాపా బాటమా ఎటు పక్క లుక్కు చూసినా ఇంచి ఇంచి బాడీ కూడా దొరకదు.
కొత్తగా వచ్చిన పోలీసోడివి నువ్వేనన్నమాట. ఏంట్రా ఊరుకునే కొద్ది తెగరచ్చిపోతున్నావు? నిక్కర్లు కట్టుకునే టైం బంబులతో బంతులాట లాంటి వంట్రా. అలాంటిది నువ్వు నా ముందు నిలబడి నన్నే హెచ్చరిస్తున్నావా? అసలు నువ్వు ప్రాణాలతో వెళ్ళగలవా?
మృత్యు దేవత సైతం నా పేరేముంటే ముచ్చముడలు పడతాయి. నా ఈ పరశురాము పేరు చెబితే ప్రాక్టీస్లు కూడా పారిపోతారు. ఆఫ్టర్ నువ్వెంత పరకతో సమానం.
ఇన్స్పెక్టర్, అధికారాన్ని, అంగబలాన్ని, ఈ గుండె బలాన్ని, రౌడీజాన్ని, గూండాయిజాన్ని ఆయుధంగా చేసుకుని ఈ సీమను శాసిస్తున్న శివారెడ్డిరా. మర్యాదగా నా మాట విని పారిపో, ప్రాణాలైనా ఉంటాయి.
నేను పారిపోవటానికి నా గుండె మామూలు గుండె కాదురా. నీలాంటి ఎంతో మందిని చీల్చి చెండాలి నా ఉక్కు గుండిరా ఇది.
నీ ఉప్పు గుండెని ఉప్పు పాత్ర వేసే వరకు నిద్రపోని సీమ సింహంరా ఈ శివారెడ్డి.
నీలాంటి సింహాలని బంధించే పోలీస్ సింహమేరా ఈ పరశురాం. నీలాంటి దగ్గుబాటీలు ఎంతో కాలం ఉన్నంత వరకు ఈ రాష్ట్రం అల్లకాలటం అయిపోతుంది. అందుకే ఈ వ్యవస్థను మారుస్తాను, ఈ వ్యవస్థలో మార్పు తెస్తాను.
ఈ వ్యవస్థ కోసం నడుము కట్టిన ఓ వీర శివాజీ, ఇలాంటి వారి వల్ల జరిగే పని కాదమ్మా. ఈ సీమలో ఫ్యాక్షనిస్టులు పాలు తాగర్రా, మనుషుల రక్తాన్ని తాగుతారు. అభి
శివారెడ్డి, రతనాల సీమ రాయలసీమ, రాయల వారు ఏలిన రాష్ట్రం రామనది, శ్రీశైల మల్లన్న నడిచిన ప్రదేశం రామనది, 7 కోట్ల వెంకన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి ఉన్న గడ్డరా మనది. ఇంత చరిత్ర ఉన్న ఈ సీమను రక్తసీమగా మార్చారు. అందుకే నీకు పోటీగా రాజా అనే ఒక డాక్టర్ని పోటీగా నిలబెడతా, నిలబెట్టి ఓడిస్తా.
ఏంట్రా ఒరే పిల్ల కొంక, ఏంట్రా నా అనుభవం అంత లేదురా నువ్వు వయసు. ఇక నువ్వు ఆ రాజాగాడు నన్నేం చేస్తారా? అయినా మీరు నాకు పోటీనా? చెప్తా రాజాగాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పగరైనా నేను దిగనంత వరకే.
శివారెడ్డి, దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, గోండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రౌడీయిజానికి వచ్చినా, రాజకీయంతో వచ్చినా పోటుకు ఒక శవాన్ని పోటీకి బలిస్తాను. ఈ సముద్రంలో కిరీటాలు ఎర్ర రంగులు పూసుకుని పోటెత్తుతాయి.
ఎక్స్ట్రా డైలాలా? ఏం ఎక్స్ట్రా డైలాలు? క్లాసు డైలాలా లేక మాసు డైలాలా? క్లాసుకైతే ఒక టైపు, మాసుకైతే ఒక టైపు వెళ్ళే స్టైల్ నాది. మర్యాదగా నాకే వార్నింగ్ ఇస్తావా? నాకు వార్నింగ్ ఇచ్చినట్టు ఎవరుండైనా సరే గంగమ్మ తల్లి జాతరలో నరికినట్టు రప్ప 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 అంటూ నరికేస్తా.
గోపాలస్వామి, గోవింద స్వామి, అరవింద స్వామి, నారాయణ స్వామి, కుమారస్వామి ఐదుగురు కొడుకులు ఒకరు ఒకరు పుట్టినాళ్ళు పుట్టినట్టు చనిపోతూ ఉంటే ఈసారి పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ.